Welcome to Focus. Operation tunnel కు ఇంకా ఎన్ని రోజుల సమయం పడుతుంది? నీటి ఊటతో ఆటంకం కలుగుతోందా? అసలు ఎక్కడి నుంచి ఈ నీరు వస్తోంది? అడ్డుకట్ట వేయకపోతే మృతదేహాలు వెలికి తీయడం కష్టమేనా? రెస్క్యూ టీమ్స్ రోబోల సాయం తీసుకోబోతున్నాయా? సొరంగంలో అడుగడుగునా ఎదురవుతున్న సవాళ్లేంటి? ఆపరేషన్ టన్నెల్ మరొక నలభై ఎనిమిది గంటల్లో పూర్తి కావడం సాధ్యమేనా? ఫోకస్లో చూద్దాం. ఎస్ఎల్బీసీ టన్నెల్లో పది రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. పద్దెనిమిది ఏజెన్సీలు, వందల మంది సిబ్బంది శ్రమిస్తున్నా ఆ ఎనిమిది మంది జాడా తెలియలేదు. సొరంగంలో నీటి ఊటతో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. ఈ నీటి ప్రవాహానికి అడ్డుకట్ట వేయడం సాధ్యమేనా? రెస్క్యూ ఆపరేషన్కు మరొక రెండు రోజుల సమయం సరిపోతుందా? అన ఇంకా అవసరమైతే రోబోల్ని రంగంలోకి దించబోతున్నారా?
ఎస్ఎల్బిసి టన్నెల్లో కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్ మరో రెండు రోజులు పట్టే అవకాశం ఉందా? నీటి ఊటతో ఆటంకం కలుగుతోందా? అసలు ఎక్కడి నుంచి ఈ నీరు వస్తోంది? అడ్డుకట్ట వేయడం సాధ్యమేనా? లేదంటే మృతదేహాలు వెలికి తీయడం కష్టమేనా? సర్కార్ రోబోల సాయం తీసుకుంటుందా? ఎస్ఎల్బిసి టన్నెల్లో పది రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. సొరంగంలో నీటి ఊటతో మృతదేహాల వెలికితీత కష్టంగా మారింది. ఉబికి వస్తున్న నీటి ప్రవాహం సహాయక చర్యలకు ఆటంకం కలిగిస్తోంది. అయినా మృతదేహాలను వెలికితీసేందుకు రెస్క్యూ టీమ్స్ తీవ్రంగా శ్రమిస్తున్నాయి. మరో రెండు రోజులు పట్టే అవకాశం ఉంది. నీరు ఎక్కడి నుంచి టన్నెల్ లోపలికి వస్తుందో ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు గుర్తించారు. టన్నెల్ ఎగువ భాగం అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లోని మల్లెవాగు, ఉర్సువాగు, మల్లెల తీర్థం నుంచి టన్నెల్ లోపలికి నీరు వస్తున్నట్లు తెలుసుకున్నారు. టన్నెల్లోకి నీరు రాకుండా అడ్డుకట్ట వేసేందుకు మరికొన్ని బృందాలు ప్రయత్నిస్తున్నాయి. నీటి ప్రవాహం ఆగితేనే రెస్క్యూ ఆపరేషన్స్ వేగవంతమవుతాయి. ప్రమాదం జరిగిన సొరంగ మార్గం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. పద్నాలుగు కిలోమీటర్ దగ్గరే పైనుంచి మట్టి, నీరు, బురద ఒక్కసారిగా ముంచెత్తి సెగ్మెంట్లు కుప్పకూలి ఉపద్రవం సంభవించింది. టన్నెల్ ముందు భాగంలో సొరంగం మొత్తాన్ని మూసివేస్తూ పది నుంచి పదిహేను మీటర్ల వరకు మట్టి నిండిపోయింది. ఎనిమిది మందిలో ఏ ఒక్కరూ ప్రాణాలతో ఉండే అవకాశమే లేదని తెలుస్తోంది. రెండు టన్నెల్ భాగాల మధ్యలో నలుగురు, టన్నెల్ ముందు భాగం కింద సుమారు పదిహేను నుంచి ఇరవై అడుగుల లోతులో మరో నలుగురు చిక్కుకుని ఉన్నారని రాడార్ సర్వే చెబుతోంది. దీని ఆధారంగా గుర్తించిన నాలుగు అనుమానిత ప్రాంతాల్లో ఏకకాలంలో తవ్వకాలు జరుపుతున్నారు. తవ్వుతున్న కొద్దీ ఊటనీరు వచ్చి చేరుతుండటంతో తవ్విన గుంతలు తిరిగి మూసుకుపోతున్నాయి. నిరంతరాయంగా ప్రవహిస్తున్న నీరు అందుకు అడ్డంకిగా మారుతోంది. సుమారు మూడు నుంచి ఐదు మీటర్ల వరకు తవ్వితే తప్ప సొరంగంలో చిక్కుకున్న వారి జాడ తెలియలేదు. టీబీఎం ముందు భాగం కింద చిక్కుకున్న వారిని వెలికి తీయడానికి మరో రెండు రోజులు పట్టే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే వారంతా పదిహేను నుంచి ఇరవై అడుగుల లోతులో ఉన్నారని జీబీఆర్ సర్వే చెబుతోంది. సహాయక బృందాలు నేరుగా ప్రమాదస్థలికి చేరుకోవాలంటే అందుకు సొరంగం మధ్యలో అడ్డుగా ఉన్న టీబీఎం మిషన్ భాగాల్ని బయటకు తరలించాలి. అందుకోసం టీబీఎం భాగాలను ఎక్కడికక్కడ ముక్కలు చేస్తున్నారు. గ్యాస్ కట్టర్లు, ప్లాస్మా కట్టర్లు, అల్ట్రా థర్మల్ కట్టర్లను వినియోగిస్తున్నారు. సుమారు నూట ఇరవై మీటర్ల పొడవుండి టన్నుల కొద్దీ బరువుండే మిషన్ భాగాలను బయటకు తరలించడం సైతం సహాయక బృందాలకు సవాలుగా మారింది.
అది ఎప్పటికి పూర్తవుతుందో తెలియని పరిస్థితి. మొత్తం పద్దెనిమిది ఏజెన్సీలు, యాభై నాలుగు మంది అధికారులు, ఏడు వందల ముగ్గురు సిబ్బంది పనిచేస్తున్నారు. షిఫ్టుకు నూట ఇరవై మంది చొప్పున సొరంగం లోపలికి వెళ్లి సేవలందిస్తున్నారు. ఇంతమంది పనిచేస్తున్నా ఇప్పటికీ ఒక్కరి ఆచూకీ కూడా లభ్యం కాకపోవడం ఆందోళన కలిగిస్తోంది. ఆ ఎనిమిది మంది కార్మికులు దాదాపు విగతజీవులుగా మారినట్లు అధికార యంత్రాంగం అంచనా వేస్తోంది. ఈ క్రమంలో వారిని వెలికి తీసేందుకు సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. సొరంగంలో ఎనిమిది మంది ఎక్కడున్నారో జీబీఆర్ మిషన్తో గుర్తించినా వారిని బయటకు తీసుకొచ్చేందుకు సహాయక బృందాలు తీవ్రంగా శ్రమించాల్సి వస్తోంది. అక్కడ నెలకొన్న ప్రతికూల పరిస్థితులే అందుకు ప్రధాన కారణం. ఎస్ఎల్బీసీ సొరంగం దగ్గర కొనసాగుతున్న సహాయక పనులను మంత్రుల బృందంతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిశీలించారు. రక్షణ చర్యలకు సంబంధించి బృందాలను ఆరా తీశారు. సహాయక చర్యలను సీఎంకు రెస్క్యూ టీం అధికారులు వివరించారు. కాసేపు సొరంగ మార్గంలో పనుల్ని పరిశీలించిన తర్వాత రేవంత్ రెడ్డి బయటకు వచ్చి సంబంధిత అధికారులతో సమావేశమయ్యారు. సొరంగంలో చేపట్టిన సహాయక చర్యలకు సంబంధించిన వివరాల్ని సీఎం మంత్రులకు తెలిపాయి రెస్క్యూ టీమ్స్. ఆపరేషన్లో ఇబ్బందుల్ని సీఎంకు రెస్క్యూ టీం వివరించింది. అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలన్న ఆయన తన అభిప్రాయాలు రెస్క్యూ టీంతో పంచుకున్నారు. ప్రత్యామ్నాయ ప్రణాళికలు కూడా రూపొందించుకోవాలని ప్రధాని మోడీ కూడా తరచూ సహాయ చర్యలపై ఆరా తీస్తున్నారన్నారు. ఇంకా ఏదైనా సహాయం కావాలంటే ఉత్తమ్ను అడగాలని టీమ్స్కు సూచించారు. ఆపరేషన్కు సంబంధించి ప్రతి అంశాన్ని డాక్యుమెంట్గా మార్చాలన్నారు. సమయం వృధా కాకుండా అన్ని చర్యలు తీసుకున్నామని సీఎంకు అధికారులు వివరించారు. జాతీయ స్థాయిలో నిపుణులైన పదకొండు కేంద్ర సంస్థలు, ప్రైవేట్ ఏజెన్సీలు తొమ్మిది రోజులుగా సహాయక చర్యల్లో పాలు పంచుకుంటున్నాయని గుర్తు చేశారు రేవంత్. గల్లంతైన ఎనిమిది మంది ఆచూకీ ఇప్పటి వరకు తెలియలేదని, ఈ ఆపరేషన్ కొలిక్కి రావడానికి మరో రెండు మూడు రోజులు టైం పడుతుందని అధికారుల సమీక్షలో తేలిందని అన్నారు. కన్వేయర్ బెల్ట్ పాడవడం వల్ల సిల్ట్ తొలగించేందుకు ఆటంకం ఏర్పడిందని, ఇవాళ సాయంత్రానికి కన్వేయర్ బెల్ట్ అందుబాటులోకి వస్తుందని చెబుతున్నారన్నారు. మట్టి తీసిన తర్వాత మిషన్ తొలగించి గల్లంతైన వారిని గుర్తించాల్సి ఉంటుందని అన్నారు.
చిక్కుకుపోయిన వాళ్ళు, ప్రమాదంలో కుటుంబ సభ్యులు అందులో ఉన్న కుటుంబాలు ఏవైతే ఆందోళన చెందుతున్నాయో ఈరోజు ఆ ఎనిమిది మందికి సంబంధించిన కుటుంబాలను ఆదుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ఆ కుటుంబాలను ఆదుకోవడం మన బాధ్యత. ప్రభుత్వం మానవత్వాన్ని చూపిస్తున్నది. ఇక్కడ ఇంకా రెండు మూడు రోజులు ఒక ఈ సమస్య కొలిక్కి రావడానికి పడుతుంది. రెండు మూడు రోజుల తర్వాత మిగతా కార్యక్రమాన్ని చెప్పగలం అనేది మా దృష్టికి తీసుకొచ్చారు. ఈరోజు ఒక పక్కన మట్టి, ఇంకొక పక్కన నీళ్లు, దాదాపుగా పదమూడున్నర కిలోమీటర్ల లోపల పనిచేయడం వల్ల ఆ కన్వేయర్ బెల్ట్ కూడా పాడవడం వల్ల వాళ్ళు అక్కడ తీసిన మట్టి కానీ లేకపోతే ఇతర వాటిని బయటికి పంపించడానికి వెసులుబాటు లేకుండా పోయింది.
ఇలాంటి ప్రమాదంపై రాజకీయం చేయడం తగదని, సొరంగంలో గల్లంతైన కుటుంబాలకు అన్ని పార్టీలు అండగా ఉండాలని రేవంత్ సూచించారు. మనోధైర్యం కోల్పోలేదని, మరింత పట్టుదలతో ప్రాజెక్టును పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోందని వివరించారు. బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని, టన్నెల్ పనుల్లో ఎలాంటి ప్రాణనష్టం జరగకూడదనే ఉద్దేశంతో మనుషులు, మెషిన్లతో పాటు అవసరమైతే రోబోలను ఉపయోగించాలని అధికారుల్ని ఆదేశించామన్నారు.
మనుషులు మిషన్లతో పాటు ఈ సమస్యను పరిష్కరించడానికి అవసరమైతే రోబోలను కూడా వాడండి అని చెప్పి ఇప్పుడు అధికారులకు మేము సూచన చేయడం జరిగింది. ఎందుకంటే హ్యూమన్ లాస్ ఉండొద్దు. ఇంకా ఫర్దర్ ఈ ప్రమాదాన్ని పరిష్కరించే దాంట్లో ఎక్కువ లోపలికి మనుషులు వెళ్ళి పనిచేస్తున్నప్పుడు ఇంకేదైనా అనుకోని దుర్ఘటన జరిగితే ఎవరికి కూడా చిన్న దెబ్బ కూడా తగలొద్దు, ప్రాణాల సంగతి చాలా దూరం. ఏ సమస్య తెచ్చుకోకుండా ఉన్న సమస్యను పరిష్కరించాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకే ఈరోజు అవసరమైతే రోబోలను కూడా లోపలికి పంపించి వీటికి సంబంధించిన పనులను చేయడానికి కూడా పరిశీలించమని ఇప్పుడు అధికారులకు ఆదేశాలు ఇచ్చినాం.
మరోవైపు ఎస్ఎల్బీసీ టన్నెల్ చుట్టూ భూమి స్వభావం, అంతర్గత పొరలపై జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా పరిశోధన ప్రారంభించనుంది. నల్లమలలోని సలేశ్వరం, మల్లెల తీర్థం, లొద్ది, ఉమామహేశ్వరం వంటి అనేక జలపాతాలున్నాయి. నదీ పరివాహక ప్రాంతం కావడంతో ఇక్కడ తరచూ నీటి ఊట కనిపిస్తోంది. వర్షాకాలంలో జలపాతాల ప్రవాహం అధికంగా ఉంటుంది. దాదాపు నాలుగేళ్లుగా ఎస్ఎల్బీసీ టన్నెల్ పనులు నిలిచిపోవడం, రెండేళ్లుగా కృష్ణానదికి విపరీతమైన వరద రావడంతో భూమి అంతర్గత పొరల నుంచి నీటి ఊట అధికమైనట్లు జియోలాజికల్ నిపుణులు అంచనా వేశారు. ప్రస్తుతం టన్నెల్ కూలిన పద్నాలుగవ కిలోమీటర్ దగ్గర నీటి ఊటకు సంబంధించి అన్ని కోణాల్లో సర్వే చేయనున్నారు. అటవీశాఖ అధికారులు కూడా టన్నెల్ ఉపరితలంలో పద్నాలుగవ కిలోమీటర్ వద్ద అక్షాంశాలు, రేఖాంశాల ఆధారంగా అక్కడి పరిస్థితులను పరిశీలించారు. టన్నెల్లో ఉబికి వస్తున్న నీటి ప్రవాహంతోనే సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. నీటి ఊటకు అడ్డుకట్ట వేస్తేనే మృతదేహాల వెలికితీత సాధ్యమవుతుంది.
టన్నెల్ లోపల సహాయక బృందాలకు అడుగడుగునా సవాళ్లెదురవుతున్నాయి. సిల్ట్, శిథిలాల తొలగింపుకు మరొక రెండు రోజులు పట్టే అవకాశం ఉంది. కన్వేయర్ బెల్ట్ అందుబాటులోకి వస్తే గంటకు ఎనిమిది వందల టన్నుల వ్యర్థాలు బయటకు తరలించడం సాధ్యమవుతుంది. ఇది ఎప్పుడు పనిచేస్తుంది? అప్పటిదాకా రెస్క్యూ ఆపరేషన్స్ నెమ్మదిగా సాగాల్సిందేనా?
నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట సమీపంలో Srisailam left bank canal tunnel దగ్గర ఈ నెల ఇరవై రెండున ఉదయం ప్రమాదం జరిగింది. రిటైనింగ్ వాల్ కడుతుండగా పద్నాలుగవ కిలోమీటర్ దగ్గర మూడు మీటర్ల మేర పైకప్పు కుంగిపోయింది. రిటైనింగ్ వాల్ కూలి టన్నెల్లో రింగులు విరిగిపడడంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఈ ఘటనలో ఎనిమిది మంది కార్మికులు టన్నెల్లో చిక్కుకుపోయారు. వీరి ఆచూకీ కోసం పది రోజులుగా రెస్క్యూ ఆపరేషన్ జరుగుతోంది. టన్నెల్ లోపల ప్రమాదం జరిగిన ప్రాంతానికి చేరుకోవడానికి రెస్క్యూ సిబ్బందికి ఐదు రోజులు సమయం పట్టింది. టన్నెల్ బోరింగ్ మిషన్ అడ్డుగా ఉండటం, భారీగా నీటి ఊట, బురదతో సహాయక చర్యల్లో తీవ్ర అంతరాయం కలిగింది. టీబీఎం మిషన్ భాగాలు ఎక్కడికక్కడ విరిగిపోయాయి. ఇక లోపల చిక్కుకున్న ఎనిమిది మంది బతికే అవకాశం లేదని అధికారులు తెలిపారు. మట్టిదిబ్బల కింద ఉన్నవారిని కనిపెట్టేందుకు అధికారులు ప్రత్యేకమైన డిటెక్టర్లను ఉపయోగించారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో జీపీఆర్ మార్కింగ్ చేసిన ప్రాంతంలో శనివారం నుంచి తవ్వకాలు వేగంగా జరిపారు. జీపీఆర్ మిషన్ రెండు మీటర్ల లోతులో నాలుగు మృతదేహాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఆ మృతదేహాలను తీయడం కష్టంగా మారింది. ఎప్పటికప్పుడు భారీగా నీటి ఊట వస్తూ ఉండటం, మట్టి పేరుకుపోవడంతో వారిని బయటకు తీయడం కష్టంగా మారిందని రెస్క్యూ సిబ్బంది తెలిపారు. తీవ్రంగా శ్రమిస్తున్న అర మీటర్ మేర మాత్రమే మట్టిని బయటకు తీయగలిగారు.
బోరింగ్ మిషన్ను కట్ చేసి కార్మికులు ఉన్న చోటుకు దాదాపు చేరుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. అయితే ఆగకుండా వస్తున్న నీటి ఊట వలన పనులకు ఆటంకం కలుగుతోంది. పెద్ద పెద్ద కొండలు, బండలపై నుంచి నీళ్లు వస్తున్నాయి. అసలు కొండలపైన నీళ్లు ఎక్కడ ఉన్నాయి అనే ప్రశ్న కలుగుతోంది. నిరంతరంగా వస్తున్న నీటి ఊటతో పనులకు ఆటంకం కలుగుతున్నందున నీటి జాడ తెలుసుకునేందుకు జియోలాజికల్ టీం అన్వేషణ మొదలుపెట్టింది. టన్నెల్ పైభాగంలో అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఉంది. ఆ ప్రాంతంలో నీటి ఆధారాలు ఎక్కడ ఉన్నాయో పరిశీలిస్తున్నారు. సొరంగంలోకి వాగుల ప్రవాహం వల్లే నీటి ఊట వస్తోందని అధికారులు గుర్తించారు. మల్లెల తీర్థం దగ్గర ఉన్న వాటర్ ఫాల్స్ కృష్ణానది వైపు ప్రవహిస్తోందని, మల్లెల తీర్థం నుంచి పెద్ద అంతర ప్రవాహం కూడా పారుతున్నట్లు గుర్తించారు. అదేవిధంగా ప్రమాద స్థలం నాలుగు వందల యాభై మీటర్ల పైభాగంలో నీటి పొరలు ఉన్నట్లు గుర్తించారు అధికారులు. పైభాగంలో ఉన్న అంతర ప్రవాహాల వలన ఊట పెరుగుతోందని జియోలాజికల్ టీం స్పష్టం చేసింది. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఏరియాలో ఉర్సువాగు, మల్లెవాగులు మల్లెతీర్థం వైపు నుంచి కృష్ణానది వైపు ప్రవహిస్తూ ఉండడంతో ఊట వస్తున్నట్లుగా గుర్తించారు. టన్నెల్ లోపల రెస్క్యూ ఆపరేషన్ చేపడుతున్న వివిధ రంగాలకు చెందిన బృందాలకు అడుగడుగునా సవాళ్లు ఎదురవుతున్నాయి. సిల్ట్, శిథిలాల తొలగింపునకు కనీసం మరో రెండు రోజులు పడుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. టన్నెల్ లోపల చిక్కుకున్న వారి డెడ్ బాడీలను గుర్తించారన్న వార్తలతో అక్కడే ఉన్న బాధిత కుటుంబాలు విషాదంలో మునిగిపోయాయి. టన్నెల్ లోపల పదమూడున్నర కిలోమీటర్లు దాటి ముందుకు వెళ్లిన N D R F, S D R F, army, Madras engineering ఏడవ regiment, border road organisation, Singareni mines, Hydraa, fire సిబ్బందిని ఎవరిని కదిలించినా వారి అనుభవాలను పంచుకుంటున్నారు. టన్నెల్ లోపల ఐదు మీటర్ల వరకు పేరుకుపోయిన మట్టి, రాళ్లు ఊటనీళ్లతో బురదగా మారి అడుగు తీసి అడుగు వేయడానికి కూడా వీలు కావడం లేదని చెబుతున్నారు. టన్నెల్ లోపల పదమూడవ కిలోమీటర్ వరకు పేరుకుపోయిన శిథిలాలు, మట్టి, రాళ్లను లోకో బకెట్స్లో వేసి తరలించారు. ధ్వంసమైన ఆక్సిజన్ ప్లాంట్ను కట్ చేసిన రెస్క్యూ బృందం వాటిని బయటకు తరలించాయి. కూలిన ఎయిర్ సప్లై పైప్ లైన్ను సరిచేశారు. పదమూడున్నర కిలోమీటర్ల అవతల గుర్తించిన టీబీఎం వెనక భాగాన్ని దక్షిణ మధ్య రైల్వే బృందాలు ప్లాస్మా కట్టర్లతో కట్ చేశారు. కట్ చేసిన విడిభాగాలను బయటకు తరలిస్తున్నారు. మంత్రులు, సీఎస్ నిర్వహించిన రివ్యూలో మ్యాప్, ల్యాప్టాప్ ద్వారా మృతుల ఆనవాళ్లను గుర్తించిన విధానాన్ని, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో వివరించారు. కన్వేయర్ బెల్ట్ అందుబాటులోకి వస్తే గంటకు ఎనిమిది వందల టన్నుల వ్యర్థాలను బయటకు తరలించే వీలుంటుందని దాన్ని యుద్ధ ప్రాతిపదికన బాగు చేస్తున్నారు. అదనంగా రెండు హిటాచీలు, జేసీబీలను టన్నెల్లోకి తీసుకుపోయారు. టన్నెల్ లోపల చిక్కుకుపోయిన ఎనిమిది మందిలో టీబీఎం వెనక భాగంలో నాలుగు మీటర్ల మట్టి కింద నలుగురు, ముందు భాగంలో రెండు చోట్ల ఎనిమిది మీటర్ల కింద నలుగురు ఉన్నట్లు గుర్తించారు. సిమెంట్, నీరు కలిసి మూడు మీటర్ల మందంతో కాంక్రీట్గా మారిన ప్రాంతాన్ని డ్రిల్లింగ్ చేస్తే వైబ్రేషన్తో ఎక్కడ పైకప్పు కదులుతుందోనని ఆందోళన చెందుతున్నారు. పద్దెనిమిది సంస్థలకు చెందిన నిపుణులైన సిబ్బంది సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొనేందుకు సింగరేణి మైన్స్ నుంచి మరో రెండు వందల మంది వచ్చారు. వీరితో పాటు భూగర్భ టన్నెళ్లలో ప్రమాదాల నుంచి రక్షించే సిబ్బందిని రప్పించారు. అయినా కార్మికుల జాడ తెలుసుకోవడం కష్టంగా మారింది.
ఎనిమిది మందిని బయటకు తీయాలంటే ముందుగా వేల క్యూబిక్ మీటర్ల మట్టిని తొలగించి దాన్ని బయటకు తరలించాలి. టన్నెల్ చివరన ఉన్న మట్టిని తొలగించి బయటకు తరలించాలంటే లోకో ట్రైన్ అక్కడి వరకు చేరుకోలేదు. మధ్యలో కొట్టుకొచ్చిన టీబీఎం భాగాలు అడ్డుగా ఉన్నాయి. సుమారు రెండు వందల మీటర్ల వరకు మట్టిని మోసుకొచ్చి వ్యాగన్లలో నింపడం శ్రమతో కూడుకున్న పని. సులువుగా మట్టి, రాతి శిథిలాల్ని తరలించాలంటే కన్వేయర్ బెల్ట్ పనిచేయాలి. అది పనిచేస్తే చివరి భాగం నుంచి సైతం శిథిలాల్ని నేరుగా బయటకు పంపవచ్చు. తొలగించిన శిథిలాల కింద చిక్కుకున్న వారి జాడను కనిపెట్టవచ్చు. ప్రస్తుతం కన్వేయర్ బెల్ట్ను పునరుద్ధరించే పనులు జోరుగా సాగుతున్నాయి. సహాయక బృందాలు నేరుగా ప్రమాదస్థలికి చేరుకోవాలంటే అందుకు సొరంగం మధ్యలో అడ్డుగా ఉన్న టీబీఎం మిషన్ భాగాలను బయటకు తరలించాలి. అందుకోసం టీబీఎం భాగాలను ఎక్కడికక్కడ ముక్కలు చేస్తున్నారు. గ్యాస్ కట్టర్లు, ప్లాస్మా కట్టర్లు, అల్ట్రా థర్మల్ కట్టర్లను వాడుతున్నారు. సుమారు నూట ఇరవై మీటర్ల పొడవుండి టన్నుల కొద్దీ బరువుండే మిషన్ భాగాలను బయటకు తరలించడం సైతం సహాయక బృందాలకు ఛాలెంజింగ్గా మారింది. అది ఎప్పటికి పూర్తవుతుందో తెలియని పరిస్థితి.
ఎస్ఎల్బీసీ టన్నెల్ కేంద్రంగా రాజకీయం నెక్స్ట్ లెవెల్ కు చేరుకుంది. రెస్క్యూ పనుల్ని పరిశీలించిన రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పై ఫైర్ అయ్యారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో ఘటన జరిగిందని ఆయన తీవ్రంగా మండిపడ్డారు.
ఎస్ఎల్బీసీ టన్నెల్ పాలిటిక్స్ ఓ రేంజ్లో నడుస్తున్నాయి. అధికార విపక్షాల మధ్య మాటల మంటలు ముదురుతున్నాయి. ఘటనకు మీరంటే మీరు కారణమని బీఆర్ఎస్, కాంగ్రెస్లు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. ఎస్ఎల్బీసీ ప్రాజెక్ట్ డిజైనర్ ఫెయిల్యూర్ అని kcr ఎప్పుడో చెప్పారని బీఆర్ఎస్ నేత హరీష్ అన్నారు. నిపుణుల అనుమతి తీసుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాజెక్టు పనుల్ని తిరిగి ప్రారంభించిందని ఫైర్ అయ్యారు.
రెస్క్యూ ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి డిస్టర్బ్ కావద్దనే ఉద్దేశంతో కొద్ది రోజులు ఆగి వెళ్ళాలని చెప్పడంతో మేము గత నాలుగైదు రోజులు వెయిట్ చేశాం. అయితే ప్రభుత్వం మాత్రం చూస్తూ ఉంటే ఎట్లా ఉందో మీరు అందరు కూడా చూస్తున్నారు. హెలికాప్టర్లో వస్తున్నారు, హెలికాప్టర్లో పోతున్నారు, ఎలక్షన్ ప్రచారం పోతున్నారు. ముఖ్యమంత్రి ఇంతవరకు రాడు, డైరెక్షన్ లేదు. మంత్రి గారు రోజు సాయంత్రం వస్తుండు, పొద్దుగాలేసిపోతుండు, యాడికి పోతుండు? ఇంతకంటే ముఖ్యమైన పని ఏముంటుంది రాష్ట్రంలో? అసలు ఒక డైరెక్షన్ ఇయ్యరా మీరు?
అటు ఎస్ఎల్బీసీ ఘటన దురదృష్టకరమని ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలన్నారు బీజేపీ నేతలు. ఏళ్ల తర్వాత పనులు ప్రారంభించినప్పుడు టన్నెల్ లోపలి పరిస్థితిపై నిపుణులతో అధ్యయనం చేయించకపోవడంతోనే ప్రమాదం జరిగిందని ఆరోపించారు.
మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉన్నది. మరి మొదలే ఇక్కడ ఉన్నటువంటి మరి ఆ కాంట్రాక్టరే కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వమే కానివ్వండి, ముందుకు ముందే ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నట్టు అయి ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దీనికి కావాల్సినటువంటి geological survey of India permissions కానివ్వండి, లేకుంటే రాక్ స్టడీ కానివ్వండి, లేకుంటే అప్పుడు సీపేజ్ చేస్తున్నప్పుడు దానికి అవుట్లెట్స్ కానివ్వండి, లేకుంటే దానికి కేసింగ్ కానివ్వండి, ఇవన్నీ మరి దానికి సంబంధించిన స్టడీ కానివ్వండి, ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని ఉంటే మరి ఇది జరిగి ఉండకపోయి ఉండేదేమో అని చెప్పేసి మాకు అనిపిస్తూ ఉన్నది. మరి ఏది ఏమైనా కూడా ఒకటి న్యాచురల్ కలామిటీ, మేము దీన్ని రాజకీయం చేయదలుచుకోలేదు. కానీ మరి కనీసం ముఖ్యమంత్రి గారన్నా ఇక్కడికి వచ్చి మరి ఎప్పటికప్పుడు ఇక్కడ సమీక్ష చేసి ఉంటే బాగుండేది.
విపక్షాలు బురద రాజకీయం చేస్తున్నాయని cm revanth reddy కౌంటర్ ఇచ్చారు. ఘటనలో ప్రభుత్వ నిర్లక్ష్యం, లోపం ఎక్కడైనా ఉందా అని ఫైర్ అయ్యారు. రాజకీయం చేయకుండా సమస్య పరిష్కరించేందుకు సహకరించాలని కోరారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిన ఘటన విపత్తు లాంటిది. ఘటన జరిగిన వెంటనే హరీష్ రావు ఎందుకు రాలేదని ఆయన ప్రశ్నించారు. ఈ ప్రమాదం తర్వాత హరీష్ రావు రెండు రోజులు అబుదాబీలో దావత్ చేసుకున్నారని రేవంత్ రెడ్డి విమర్శించారు.
నన్ను అడుగుతురు కదా ఎన్నికల ప్రచారంలో అని. హరీష్ రావు గారు దుబాయ్లో పోయి దావతులు చేసుకోలే. హరీష్ ఏడున్నాడు ప్రమాదం జరిగినప్పుడు? హరీష్ పాస్పోర్ట్ ఒకసారి బయట పెట్టమను. ఈరోజు ఎయిర్పోర్ట్ల వివరాలు ఉంటాయి, కాదనమను హరీష్, అవన్నీ తీసి నేను బయట పెడతా. అధికారికంగా ప్రభుత్వం నుంచి లేఖ రాస్తా. ఈ ప్రమాదం జరిగిన తర్వాత హరీష్ రావు దుబాయ్కి పోయి అబుదాబీలో రెండు రోజులు దావతులలో మునిగి తేలింది హరీష్ రావు కాదా? కాదని హరీష్ రావు గారిని చెప్పమను. అబుదాబీలో దావతులలో మునిగి తేలినోడు అంత దిగిన తర్వాత వచ్చి మేము ఇన్ని రోజులు ప్రమాదము సంఘటనలో ఇబ్బంది కలగకుండా ఉండడానికి రాలేదంటున్నాడు. మరి ప్రమాద సంఘటనలో ఆయన వస్తే ఇబ్బంది జరుగుతుంది అంటే ముఖ్యమంత్రి వస్తే ఇబ్బంది జరగదా? సోయి తప్పి మాట్లాడితే ఎట్లా? అర్థం పర్థం లేకుండా మరీ ఇంత దిగజారి మాట్లాడుతున్నారు. ఎందుకు ఇట్లా తయారయ్యారు? అధికారం కోల్పోయినారు సరే, కానీ మైండ్ కూడా కోల్పోయారా? అసలు ఏమైనా పిచ్చి పట్టిందా? ఏంది వీళ్ళకి దయ్యం పట్టిందా?
ఎస్ఎల్బీసీ ప్రమాదానికి కారణం kcr అని రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ను రెండు వేల ఐదు రెండు వేల ఆరులో ప్రారంభించారని, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడే నాటికి ముప్పై రెండు కిలోమీటర్ల టన్నెల్ పూర్తయిందని గుర్తు చేశారు. కానీ గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్ఎల్బీసీని పట్టించుకోలేదన్నారు ఆయన.
kcr ఏడున్నాడు? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వాన్ని నిలదీయాలి కదా. kishan reddy ఏడున్నాడు? kishan reddy ఏ ప్రచారాలలో తిరిగిండు? kcr ఎక్కడున్నాడు? నేను నా మంత్రులను అందరినీ, ఒక్క మంత్రిని కాదు, మా ఉప ముఖ్యమంత్రిని, సాగునీటి పారుదల శాఖ మంత్రిని, మా టూరి మా ఎక్సైజ్ అందరి మంత్రులను, మా వ్యవస్థ మొత్తం ఇక్కడనే ఉంది. నేను యాజ్ ఏ టీమ్ లీడర్ అక్కడి నుంచి మినిట్ టు మినిట్ పరిశీలించుకుంటూ మా టీంకి అందరికీ నేను సూచనలు చేస్తున్నా. గతంలో జరిగిన పనులల్లా ఎక్కడైనా వాళ్ళు ఇట్లాంటి ప్రయత్నం చేసిండ్రా?
రేవంత్ వ్యాఖ్యలకు హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ నేతల్ని, kcrను తిట్టడం తప్ప రేవంత్కు వేరే పని లేదన్నారు. నిజాయితీ ఉంటే ఎస్ఎల్బీసీ ప్రమాదంపై విచారణ జరిపించాలని సవాల్ విసిరారు. మరోవైపు రెస్క్యూ ఆపరేషన్ను వేగవంతం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అవసరమైతే రోబోల సాయం తీసుకోవాలని రెస్క్యూ టీమ్స్కు సూచించింది. కానీ టన్నెల్లో నీటి ఊట ప్రవాహంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. దీనికి అడ్డుకట్ట వేస్తేనే కార్మికుల మృతదేహాలను వెలుకుతీయడం కుదురుతుందని అధికారులు అంటున్నారు.